హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ప్రిపేర్ చేశానండి. అదే మిలెట్స్ దోశ అండి. చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అనమాట. మిలెట్స్ అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ముందుగా మిలెట్స్ అన్నిటినీ ఒక కప్పు తీసుకున్నానండి. అవి ఏంటంటే కొర్రలు, జొన్నలు, ఊదలు, అరికెలు ఇలా ఉంటాయి కదా, వీటన్నిటిని తీసుకున్నాను. ఇందులో రాగులు ఒకటి స్కిప్ అయిపోయాయి, అవి లేవు అనమాట, అందుకే వేయలేదు. ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు మనం దేంతో అయితే మినపప్పు తీసుకున్నాం దాంతో అటుకులు తీసుకున్నానండి. కొంచెం మెంతులు అనమాట. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని 5-6 గంటలు నాననివ్వాలండి. ఇవి నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకున్న దానిని ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని నైట్ అంతా నేను ఇలాగే ఉంచేస్తాను మూత పెట్టుకొని. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇది తీసాను. చూసారా, చాలా బాగా పొంగిందండి. ఇప్పుడు దీన్ని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం అట్లులాగా ప్రిపేర్ చేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి ఏమైనా వీడియోస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగా మనం అట్ల పెనం మీద వేసుకుని ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని మనం అట్లు వేసుకోవడం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు మామూలుగా రైస్ లాగా చేస్తే తినరు, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే అట్లు వేస్తాను. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ లాగా అయితే మాత్రం చక్కగా మా పిల్లలు తింటారు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇవి మనకి పెద్దగా కాస్ట్ కూడా ఉండవండి. ప్యాకెట్ వచ్చేసి 60, 70, 80లో ఉంటాయన్నమాట. ఒకసారి తెచ్చుకున్నామంటే చాన్నాళ్ళు వస్తాయి. నేనైతే వాటన్నిటిని మిక్స్ చేసి ఉంచుతానన్నమాట. ఈ విధంగా అయితే నేను యూజ్ చేస్తాను. రైస్లా కూడా ప్రిపేర్ చేస్తాను, కాకపోతే పిల్లలు తినరు అని చెప్పేసి. ఇవి కిరాణా స్టోర్స్లోని సూపర్ మార్కెట్లో కూడా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటాయి. వీటిని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను.